ముందు వీడియోలో పిచ్చుక, వడ్రంగి పిట్ట, తుమ్మెద కలిసి కప్పను చూడ్డానికి వెళ్ళాయి. అప్పుడు కప్ప, మనలాంటి గొప్పవాళ్ళు తలుచుకుంటే ఈ ఏనుగులాంటి పరమమూర్ఖుణ్ణి చంపడం ఎంత పని? మిత్రమా తుమ్మెద, నువ్వు జూంకారం చేస్తూ వెళ్ళి ఏనుగు కళ్ళ ముందు ఎగురుతూ కుట్టడానికి ప్రయత్నాలు చెయ్యి. ఏనుగు భయపడి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు వడ్రంగి పిట్ట దాని కన్ను ఒకటి పొడిచేస్తుంది. ఏనుగు కంగారు పడి రెండో కన్ను కూడా మూసుకొని పరిగెత్తడం మొదలు పెడుతుంది. అప్పుడు వడ్రంగి పిట్ట దాని వెంటపడి రెండో కన్ను కూడా పొడిచేస్తుంది. ఏనుగు నీటి గుంటలో చేరాలని పిచ్చిగా అటూ ఇటూ పరిగెడుతుంది. అప్పుడు నేనొక లోతైన గుంట అంచును కూర్చుని బెకబెకలాడతాను. నేను అరిచే దిక్కుగా నీటి గుంట ఉందనుకొని ఏనుగు పరిగెత్తుకుంటూ వచ్చి లోతైన గుంటలో పడి చనిపోతుంది. ఆ విధంగా దాని పీడ విరగడైపోతుంది అంది. కప్ప చెప్పినట్టే చేసి తుమ్మెద, వడ్రంగి పిట్ట కలిసి ఏనుగును లోతైన గుంటలో పడేసి చంపేశాయి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. తన భార్య చెప్పిన పిచ్చుక ఏనుగు కథ విని ఉల్లంకి పిట్ట, సరే, నేను ఈరోజే నా స్నేహితులందరినీ ఒక చోట చేర్చుతాను. తర్వాత అందరం కలిసి సముద్రాన్ని ఎండబెట్టేస్తామంది. అది పక్షులన్నింటినీ పిలిచి సముద్రం తన గుడ్లకు చేసిన అన్యాయం గురించి చెప్పింది. పక్షులన్నీ తమ ముక్కులోకి సముద్రపు నీటిని తీసుకొని సముద్రంలో నీరు లేకుండా చేయడానికి ప్రయత్నించాయి. కానీ దానివల్ల ఫలితమేమీ లేకపోగా అవి సముద్రాన్ని తమ రెక్కలతో కొట్టాయి. అందువల్ల కూడా ఫలితం లేకపోయేసరికి అవి మట్టి బెడ్డలు తెచ్చి సముద్రంలో వేసి సముద్రాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నించాయి. అప్పటికీ ఫలితం లేకపోవడం చూసి ఒక తెలివైన పక్షి, చూడండి, మనంతట మనం సముద్రాన్ని మాటల ద్వారా లొంగదీసుకోలేం. మర్రి చెట్టు కింద ఒక ముసలి బాతు ఉంది. అది మనకు తగిన సలహా ఇస్తుంది. అది ఒకప్పుడు తన సలహాతో ఒక బాతుల గుంపును వేటగా